అందరికీ ప్రైజ్ the lord. ఇప్పటి వరకు దేవుడి చిల్డ్రన్ మినిస్ట్రీలో దేవుడు సహాయం చేస్తాడు. దేవుని స్తోత్రం. స్త్రీల కూడికను కూడా ఆరంభించుకుందాము. ఈ యొక్క చింతలపల్లి గ్రామంలో ఉన్నటువంటి స్త్రీలను, సిస్టర్స్ని దేవుడు ప్రేమించి ఈ గొప్ప సదావకాశం ఇచ్చాడు. దేవుడు కనికరించి వాక్యం విని ఆత్మీయంగా మేలు పొందాలని అందు దేవుని స్తోత్రం. ఓకేనండి, ప్రారంభించుకుందాము. స్టార్ట్ చేద్దాం స్త్రీల కూడికని. అతి పరిశుద్ధులైన మా తండ్రి, నమ్మకంగా వెళ్ళిన మా దేవ, చింగల మనిషి కూడా జీవాధిపతి, సర్వ కృపానిధిగు మా తండ్రి, నీ కొందనాలయ్యా. చింతలపల్లి గ్రామంలో ఉన్నట్టు ప్రజలను మీరు ప్రేమించారు, ఆదరించారు, ఆదుకున్నారు. అయ్యా, నీ కృప చేత బిడ్డలందరినీ కూడా మీరు నింపుతూ వచ్చినారు. స్తోత్రములు. అయ్యా, ఈ ఊరిని ప్రేమించి జీవవాక్యాన్ని ఇచ్చారు. అయ్యా, చింతలపల్లిని ప్రేమించి నీ వెలుగుని తీసుకొచ్చారు. చింతలపల్లిని ప్రేమించి నీ సన్నిధిని తీసుకొచ్చారు. అందుని బట్టి స్తోత్రం. ఎవరిని ఉద్దేశించి ఇక్కడికి తీ ఇక్కడ నీ పరిచయం జరుగుతుందో నా నాకైతే తెలియదు, కానీ నీ అనాదికాల సంకల్పం ఏదో ఉద్దేశం ఎంతో గొప్పవి నాయన. ఈ ఊరి చిన్నారులను ప్రేమించారు, అక్కని అందరినీ ప్రేమించారు. అనేక గ్రామాల్లో లేనటువంటి ఆధిక్యత ఈ గ్రామానికి ఇచ్చినారు. స్తోత్రం. ప్రతి ఒక్కరు కూడా నీ ప్రేమను సద్వినియోగం చేసుకునేటకు నీ కృపనివ్వండి, మంచి మనసునివ్వండి, త్వరపెట్టి తీసుకుని రండి. సమయమును పోనీయక సద్వినియోగం చేసుకుని అజ్ఞానం వల్ల కాక జ్ఞానులై ఉండడం లేఖనం రాయబడింది. అజ్ఞానులకు ఎవరుండొద్దు, జ్ఞానం కలిగి ఉన్నట్లుగా సహాయం చేయండి. అయ్యా, నమ్మకమైన దేవానికి కొందనాలు. ఈ సమయంలో తెగలు మా తండ్రి, అయ్యా నీ నామ నిమిత్తమై అయ్యా నీ దాసును నన్ను కూడా బలపరచని కావలసిన జ్ఞానం, తెలివి, ఆలోచన, వివేచన మాకు అనుగ్రహించుము. దయగల మా తండ్రి, మహోన్నత మహాగణుడ, పరిశుద్ధుడ, పవిత్రుడా, నీ దోషి నీకు స్తోత్రములు. తీసుకొచ్చిన సహోదరిని, ఆంటీని, అక్కలను బట్టి స్తోత్రం, చెల్లెళ్ళని బట్టి స్తోత్రం. వారి జీవితాల్లో ఏమేమి కొరతతో ఉన్నారు, ఏం బాధలో ఉన్నారు, ఏం చిత్తలో ఉన్నారు, ఎలాంటి పరిస్థితులు గుండా వెళుతున్నారు. జీవము గల దేవుడు, నీ కనుదృష్టి అందరినీ మీద ఉంది ప్రభా. అందరినీ పరిశీలిస్తున్న దేవుడు, అక్కరి కొలిదిగా వారి హృదయంలో నీ వాక్యాన్ని నింపండి. నీ మాటల చేత వారిని ఆదరించండి, పురుకొల్పండి. ఓ ప్రభు, నీ మాటల చేత ప్రతి ఒక్కరూ ఆత్మశక్తి పొందుకున్నట్లుగా చేయండి. నీ దయగల తండ్రి, కనుక సమయం వృధాగా పోకుండా చేయండి. కరెంటు, లైవ్ అన్నీ కూడా నీ ఆధీనంలో ఉంచుకోండి. అన్ని విషయాలు నీ సాయాన్ని కోరుకుంటూ నీ మెల్లనైన మధురమైన నీ స్వరం మాకు వినిపించమని, పాటల్లో వాక్యంలో నీ కృపను మాకు లైవ్లో వీక్షించే వారితో కూడా మీరు మాట్లాడమని, నీ కృపను వారికి మెండుగా దయచేయమని సన్నిధిలో వేడుతూ యేసుక్రీస్తు నామం నా స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అక్క. Praise the lord. అందరికీ ప్రైజ్ the lord. అందరు బాగున్నారా? దేవుని స్తోత్రం. సరే, పాట పాడుకుందామండి అందరము.
మీకు అందరికి ఇష్టమైన పాటే పాడదాం. ఏం పాట పాడదాం? నవ్వుతారు మీరు. ఏం చేస్తాం, లైవ్లో వీక్షించేవారు వాళ్ళు ఎట్లయినా అడ్జస్ట్ అవుతారులేండి. ఎందుకంటే మీరు ఎక్కువ చదువు అంటే చూడ చూసి పాడలేరు కాబట్టి మీకు నోటెడ్ అయిందే పాడదాం. మీ ఆనందమే మా ఆనందం. నేను మీకోసం ఏ పాట అయినా పాడతాను. కాకపోతే సీయోను గీతాల్లో ఇవన్నీ వేరే నాకు రావు, పల్లవి పాడగలను, మిగతా రావు. చెప్పండి, మేము భయపడమా? అంతే. నిస్తలిదా. పాట సంఖ్య రెండు వందల యాభై తొమ్మిది, రెండు వందల యాభై తొమ్మిది పాట సంఖ్య. అందరూ ఓపెన్ చేయండి పాటల పుస్తకం. ఇంకొక పాటల పుస్తకం రెండు వందల యాభై ఏడు ఉందాక అక్కకి శ్రావణకు చూపించండి. పాడుకుందాం పాడుకుందాం. మేము భయపడము, ఇక మేము భయపడము, ఏ కీడు రాదని ఏస్తే చెప్పెను మాకు, ఏ కీడు రాదని ఏస్తే చెప్పెను మాకు, మేము భయపడము, ఇక మేము భయపడము. దైవ భ్రష్టులమైన మమ్ము దివ్యాంబుగా రక్షించే. పాడాలందరూ. దైవ భ్రష్టులమైన మమ్ము దివ్యాంబుగా రక్షించే దీవారాత్రులు దేవుడే కాయును, మేము భయపడము, ఇక మేము భయపడము. ఏ కీడు రాదని ఏసే చెప్పెను మాకు, ఏ కీడు రాదని ఏసే చెప్పెను మాకు, మేము భయపడము, ఇక మేము భయపడము. అగ్ని పరీక్షల యందు వాగ్దానము మిచి మాతో నుండా అగ్ని పరీక్షల యందు వాగ్దానమిచ్చి నుండా ఏ గడి అయినను విడువాక కాయును మేము భయపడము, ఇక మేము భయపడము. ఏ కీడు రాదని ఏసే చెప్పెను మాకు, ఏ కీడు రాదని ఏసే చెప్పెను మాకు, మేము భయపడము, ఇక మేము భయపడము. బలమైన ప్రభు హస్తములు వలయము వలి మమ్ము జుట్టి, బలమైన ప్రభు హస్తములు వలయము వలి మమ్ము జుట్టి, విధములుగా కాపాడు మమ్ము, మేము భయపడము, ఇక మేము భయపడము. ఏ కీడు రాదని ఏసే చెప్పెను మాకు, ఏ కీడు రాదని ఏసే చెప్పెను మాకు, మేము భయపడము, ఇక మేము భయపడము. కొనుకడు మన దేవుడు ఎన్నడు నిద్రించడు, కొనుకడు మన దేవుడు ఎన్నడు నిద్రించడు. కను పాపగమము కాపాడునేప్పుడు మేము భయపడము, ఇక మేము భయపడము. ఏ కీడు రాదని ఏసే చెప్పెను మాకు, ఏ కీడు రాదని ఏసే చెప్పెను మాకు, మేము భయపడము, ఇక మేము భయపడము. జీవిత కష్ట నష్టములు ఆవరించి దుఃఖపరచా, జీవిత కష్ట నష్టములు ఆవరించి దుఃఖపరచా, దేవుడు సంగిన ఈ ఊలనించుచు మేము భయపడము, భయపడము, ఇక మేము భయపడము. ఏ కీడు రాదని ఏసే చెప్పెను మాకు, ఏ కీడు రాదని ఏసే చెప్పెను మాకు. మేము భయపడము, ఇక మేము భయపడము. ఇహ మందు మన శ్రమలన్నీ మహిమకు మార్చెడు ప్రభున్. ఇహ మందు మన శ్రమలన్నీ మహిమకు మార్చెడు ప్రభున్. మహిమా పరచి మ్రోకేదమిలలో మేము భయపడము, ఇక మేము భయపడము. ఏ కీడు రాదని ఏసే చెప్పెను మాకు, ఏ కీడు చెప్పెను మాకు. మేము భయపడము, ఇక మేము భయపడము. సంతోషమేనా? మీకు ఇష్టమైన పాట పాడడం? ఓకే, మంచిది. వాక్యం చూసుకుందాము. మళ్ళీ మీరు మార్నింగే పనికి వెళ్ళాలి కదా, ఎక్కువ టైం అయింది, పది అయింది అనుకోండి, మళ్ళీ వారం రారు. మీకోసమే ఇంత తొందరగా ముగించేది. సరే, వాక్యం చూసుకుందాం. మీకు మనస్ఫూర్తిగా పాటలు ఎక్కువ పాడాలంటే మీరు చెప్పండి. ఇంకా టూ త్రీ ఇయర్స్, మూడు సంవత్సరాలు అయిపోయింది, నాలుగో సంవత్సరం. మీ ఖాళీ ఉన్న రోజు చెప్పండి, ఫుల్ డే పెట్టుకుందామని. ఇది నాలుగో సంవత్సరం నేను ఇక్కడికి వచ్చి చెప్పబట్టి మీకు. పాప మీరు చెప్పలేకపోతున్నారు, నేను రావట్లేదు. ఒక్కరోజు హాలిడే చూసుకొని మీరు అందరు అనుకొని మీరే అందరిని గ్యాదర్ చేయాలి. దాదాపు చాలామందిని ఇక్కడ మీరే గ్యాదర్ చేస్తే మంచిగా ఒక టెంట్ వేసుకుని కానీ మనకు స్త్రీల కూడిక జరిగించుకుందాం ఆ రోజంతా. మనస్ఫూర్తిగా మీరు కోరిన పాటలు, బైబిల్ వాక్యము, బైబిల్ క్విజ్, ప్రైజులు అన్నీ కూడా ఇస్తాను నేను. మీకు చెప్పండి, మీరు టైమింగ్ చెప్తే ఆ రోజు మొత్తం ఫుల్ డే పెట్టుకుందాం. నేను కూడా Jehovah Zion నుంచి సిస్టర్స్ని తీసుకొని వస్తాను ఇక్కడికి, ఓకేనా? మీరందరూ అనుకోండి, మీరందరూ అనుకుని అన్నీ అరేంజ్ చేయండి, ఖచ్చితంగా నేను వస్తాను. ఏమక్క, ఈ సంవత్సరమైనా ఆలోచన చేసుకోండి, మీ ఇష్టం. సరే, వాక్యం చూసుకుందామండి. ప్రకటన గ్రంథము, ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథం మూడో అధ్యాయము పదమూడో వచనం. ప్రకటన మూడు పదమూడు అందరం చదువుదాము. మీకు చదవడం వస్తే అందరు చదవండి. బైబిల్ ఓపెన్ చేసి. సంగములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. మళ్ళీ చదువుదామా? సంగములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. చిన్న ప్రేయర్ చేసుకుందామండి. అతి పరిశుద్ధండి, నమ్మకమైన మా దేవ, చింగల వరషి కూడా నీ కృపలో మమ్మలను బలపరిచి ఈ చింతలపల్లి గ్రామంలో మాకిచ్చినటువంటి సదవకాశం బట్టి కృతజ్ఞతలు. మమ్మలను ప్రేమించారు, నీ సన్నిధి మాకిచ్చారు, నీ సన్నిధిలో గడిపే భాగ్యం ఇచ్చారు, మా ప్రభువు అనే కృపను మాకిచ్చారు. స్తోత్రములు. రాజులకు రాజా, ప్రభులకు ప్రభుడానికి వందనాలు. తెరవబడిన ఆకాశం ఇక్కడ ఉంచండి, నీ మెల్లనైన మధురమైన స్వరం వినిపించండి. వినగల చెవి గ్రహించగల మనసులు మాకు ఇవ్వండి. లోతైన సత్యాల మర్మాలు మాకు ఇవ్వండి. అయ్యా, లూదియ హృదయాన్ని తెచ్చినట్టు ఇక్కడ అనేకులు హృదయాన్ని తెరవండి. అయ్యా, దయగలుతున్న అపోస్తలుల రెండో అధ్యాయంలో ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది వచ్చిన ప్రకారంగా పేతురుని ఆత్మతో నింపినట్లు నన్ను నింపండి. ఈ వాక్యం చేత అనేకులు పొడవబడాలి, గుచ్చుబడాలి, నొప్పించబడాలి. నీ వాక్య వెలుగులు అందరి జీవితాన్ని బాగు చేసుకోవాలి. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అయినా ఈ రోజైనా నూతన తీర్మానంతో మేము నీ కొరకు జీవించడానికి నీ కృపనివ్వండి. కొంతమంది భక్తులను మా ముందుకు తీసుకుని రండి. ఆత్మీయమైన రీతిలో దయగలుగుతాను మేము ఏ విధంగా నడుచుకోవాలో, ఈ లోకంలో ఎట్లుండాలో మాకు నేర్పించము, సహాయం చేయండి. సమయం సరిపోనట్లుగా చేయండి. లూకా పన్నెండు పన్నెండు నీ పరిశుద్ధ ఆత్మ చేత మమ్మల్ని నింపండి. అపోస్తలుల ఒకటి ఎనిమిది నీ పరిశుద్ధాత్మ శక్తి చేత మమ్మల్ని నింపండి. ఓ ప్రభు, ఇరవై ముప్పై మూడు మూడు ప్రకారం గూఢమైన సంగతులు మాకు తెలియచేయండి. వినగల చెవి గ్రహించగల మనసును మాకు ఇవ్వండి. ఆత్మ నింపుదల మాకు ఇవ్వండి. అయ్యా దయగల తండ్రి, మంచి నూతన ఆత్మ చేత మమ్మల్ని నింపి, నూతన క్రియల చేత మమ్మల్ని నింపి నీ కృపనివ్వండి. మేము సరిపోనట్లుగా చేస్తామని నమ్ముతూ మమ్మల్ని దయగల స్థలానికి అప్పగించుకుంటూ లైవ్లో వీక్షించే వారితో కూడా మాట్లాడని వాక్యం విని ఆత్మీయ మేలు వారు కూడా పొందినట్లుగా చేస్తూ మహింపోతామని దయగల స్థలానికి అప్పగించుకుంటూ చివరి దినాల్లో వాక్యం వినిపించబడుతుంది. రాను దినాలు ఇట్టి వాక్యం బోధించేవారు వాక్యాన్ని ఇంకా రాను దినాలు ఇంకా అరుదైపోతుందని భక్తులు చెప్తున్నారు. ఏదైనప్పటికీ యెహోవా మాకు దొరుకు కాలమునందు ఆయన వెతికేది సమీపంలో ఉండి వేడుకునేది మాకు నేర్పించము. సహాయపడమని సమయం సద్వినియోగం చేసుకుంటూ నీ కృపనిమ్మని దయగలస్తలకు అప్పగించుకుంటే వాక్యం వినిన వారందరినీ కూడా ఆరంభం మొదలు ముగింపు వరకు ఎవరైతే శ్రద్ధతో వింటే వరకు రెండు ఆర్లు దీవెనలు. వినిన వారికి కాదు, వినిన వారికే దీవెనలు. అందును బట్టి స్తోత్రం మెండుగా సిద్ధపరిచిన నమ్ముతూ మా నోటి వాక్యాన్ని మాకు అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. గట్టిగా చెప్పండి ఆమేనని. ఆమేన్.
ఓకే, అందరికీ ప్రైజ్ the lord. బాగున్నారా అందరూ?
దేవుని కృపను బట్టి మీ ప్రార్థన బట్టి బాగున్నాం అక్క.
దేవుని స్తోత్రం, దేవుని కృపను, ప్రభు కృప, మీ అందరి ప్రార్థన.
మీరు బాగున్నారు?
మేము కూడా చాలా బాగున్నాం దేవుని దయ వల్ల. దేవుని స్తోత్రం. సరే, ఏదైనప్పటికీ దేవుడు మీ చింతలపల్లి గ్రామాన్ని చాలా ప్రేమిస్తున్నాడు. మేము చాలాసార్లు అనుకుంటాం ఈ వారం వేరే పరిచర్య కలుగుతుంది, కానీ దేవుడు ఎట్టుకెళ్ళకి ఇటు తిప్పుతున్నాడు మనసు. మరి దేవుని ప్రణాళిక ఏదో ఉంది. మీరు ఇప్పుడు ఎన్నో నందికొట్కూరుకి ఎన్నో మండలాలు ఉన్నాయి, నందికొట్కూరు తాలూకాకి ఎన్నో మండలాలు ఉన్నాయి, ఎన్నో పల్లెలు ఉన్నాయి, ఎన్నో విలేజెస్ ఉన్నాయి కదా. అన్నీ నేను అంటాను వాళ్ళందరికీ నేను ఆధిక్యత దేవుడు మీకు ఇచ్చాడు అంటాను. అవునా కదా? దేవుని వాక్యం, జీవవాక్యం వస్తుంది, దేవుని యొక్క మహిమ వస్తుంది ఇక్కడికి. ఎంత ధన్యులు కదా. దేవుని స్తోత్రం. మంచిది. దేవుని యొక్క మహాకృపను బట్టి ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలని ఉన్నారు. మనము దేవుని యొక్క ప్రేమను ఎంతగా తెలుసుకుంటే మనకు అంత దీవెన. దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో అంతగా మనం గ్రహిస్తే ఆత్మీయ జీవితానికి క్షేమం. వింటాము, వెళ్ళిపోతాము. విని వెళ్ళిపోయే వారిగా మనం ఉండకూడదు. ఏం విన్నాము, ఏ వాక్యం విన్నాము, దేవుడు ఏం మాట్లాడాడు, విన్న వాక్యానుసారంగా నేను ఉన్నానా లేదా, వాక్యానుసారమైన జీవితం నేను జీవిస్తున్నానా లేదా అనేది చాలా ప్రాముఖ్యం. నువ్వెంత పని చేస్తావు, ఎన్ని మీరు గుత్తగా తీసుకుంటారు కదా, ఎన్ని డబ్బాలు కోసినాము, మిరపకాయలు కానీ ఇది పత్తి కానీ ఎంత తీసినాము, మీకు కొరత ఉంటుంది, ఐడియా ఉంటుంది. మార్నింగ్ నుంచి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చేస్తారు. ఆ తగ్గినట్లుగా మీకు జీతం ఇవ్వాలి, డబ్బులు ఇవ్వాలి. మీరు ఏంటి ఎట్లంటే అట్లా కోసేసి డబ్బులు తీసుకొని వెళ్తారా? దాన్ని ప్రతిదాన్ని కౌంట్ చేస్తారు, మీరు లెక్క పెడతారు, అవునా కదా? ప్రతిదానికి లెక్క ఉంటుంది. అది మీరేం చేస్తారంటే తీసుకొని లాస్ట్లో ఏం తీసుకొని వెళ్తారు? సరే, ఒక రోజుకి ఇస్తాడో రెండు రోజులకి ఇస్తాడో మీ రైతు మీకు డబ్బులు ఇస్తారా? మీరు తీసుకుంటారా లేదా? జీతం తీసుకుంటారా లేదా? అయితే ఇందులో మనం చేయవలసింది ఏంటంటే వాక్యము ఏం విన్నాము మేము కౌంట్ చేసుకోవాలి. దేవుడు నాకు ఏదో ఏం మాట్లాడాడు, ఏ రిఫరెన్స్ ద్వారా మాట్లాడాడు, ఏ వాక్యం ద్వారా మాట్లాడాడు, మీరు అన్ని జ్ఞాపకం తెచ్చుకోవాలి. ఒక జ్ఞాపకాన్ని తెచ్చుకుంటే చాలు, జీవితం ఉంది మీకు. అదేంటి తెలుసా? కోటి ఆశీర్వాదాలు అంతే. ఈ ఆశీర్వాదాలు మనకు కావాలంటే ఆయన పని ఇచ్చి వాక్యం ఇచ్చేది ఆయనే, ఆశీర్వదించేది కూడా ఆయన. ఇందులో కష్టమేం లేదు.
నువ్వు కష్టపడితే నీకు డబ్బులు వస్తున్నాయేమో, నీకు కష్టం లేకుండానే నీకు ఆశీర్వాదాలు ఉన్నాయి దేవుల్లోని. అంటే దయగల దేవుడు ఎంత గొప్పవాడో చూడండి. మన దేవుడు ఎంత గొప్పవాడో తెలుసా? ఆయన అసలు ఆకాశం కూడా సరిపోదంట, ఆయన సింహాసనం అంత పెద్దదంట. అంత గొప్ప దేవుడు మన దేవుడు. ఆయన భూమి మీద పాదం మోపుతుంటే ఆయన పాదానికి ఈ భూమి కూడా సరిపోదంట, అంత పెద్ద పాదం అంట ఆయన పాదం. అంత పెద్ద దేవుడు మన దేవుడు, అంత గొప్ప దేవుడు మన దేవుడు. తర్వాత ఆయన యొక్క హస్తాలు చాపితే మనకి తూర్పుకి పడమరకి ఎంతో ఎంత దూరం ప్రయాణం చేసి ఉరికినా తూర్పు దరికి చేరుకోలేం, దక్షిణం చేరుకోలేం, ఉత్తరం చేరుకోలేం, పడమర చేరుకోలేం. అవునా కదక్క? వెళ్ళినంతా ఉంది. కానీ మన దేవుడు తూర్పు, దక్షిణం, ఉత్తరం ఎన్ని వైపులైనా ఆయన చేయి చాపగలరు. అలా చాపగలరు, అలా చాపగలరు, ఏదైనా చాపగలరు. ఆయనకి అంత పెద్ద చేతులు ఉన్నాయి. తర్వాత ఆయన లోక పాపాలన్నింటినీ కూడా మోసాడంట. అంటే లోకాల్లో లోకంలో ఉన్న కొన్ని కోట్ల మంది ప్రజలు ఉన్నారు. ఆ కోట్ల మంది ప్రజల భారాలన్నీ కూడా ఆయన ఏం చేస్తున్నాడంట, భుజం మీద మోస్తున్నాడు. అంటే మోస్తే ఎంత భారం కలిగిన పెద్ద దేవుడు మన దేవుడు, అంత గొప్పవాడు. తర్వాత ఆయన సర్వశక్తి గల దేవుడు. ఆయన ఏం చేస్తాడు తెలుసా? మనకి గాలి విసరజేస్తున్నాడంట. అంటే గాలి అంటే ఒక ఫ్యాన్ వేసుకోవడానికే మనకి ఒక ఫ్యాన్ వేసుకున్నామంటే ఒక రూమ్ వరకే ఆ ఫ్యాను, నెక్స్ట్ ఇంకొక రూమ్కి రాదు ఆ గాలి కదా. మరి ప్రపంచాన్ని అంతటి గాలి కావాలి కదా. ఇప్పుడు చూడండి, మనం గాలి లేకుండా బ్రతుకుతాం, పీల్చుకోవాలి, వదలాల. మరి ఆ గాలి పీల్చుకునేంత గాలి ఇప్పుడు నువ్వెంత పీల్చుకుంటావు లక్ష్మక్క, నువ్వెంత పీల్చుకుంటావు అక్క, శ్రావణక్క, సువర్ణక్క, ఆంటీ, ప్రమోద ఆంటీ, అక్క, ఎంత ఎవరెంత గాలి పీల్చుకుంటారు? రాత్రిపూట ఇంకా ఎక్కువ పీల్చుకుంటాం. గాలి గురకలు కూడా తీసేవాళ్ళు ఉంటారు కదా. ఎంత పెద్దగా గాలి, మరి గాలంతా ఎవరి ఒక్కొక్క మానవాళి కొన్ని జీ జీవితకాలం అంతా కూడా ఎన్ని టన్నుల గాలి పీల్చుకుని ఉంటాడు తెలుసా? మరి ఆ గాలంతా ఎవరు ఇచ్చింది? యేసయ్యే. అంటే ఆయన యొక్క గొప్పతనాన్ని ఒకసారి గుర్తు చేసుకుందామని గుర్తు చేస్తున్నా నేను. అంత గొప్ప దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. నిజంగా ఈరోజు నీకు ఈ సన్నిధిని దేవుడు ఇచ్చాడంటే నువ్వు యొక్క ఆయన యొక్క ప్రణాళికలు ఎంతగా నిన్ను ప్రేమిస్తే, నిన్ను ఆయన ప్రణాళికలో నిన్ను ఎంతగా తను ఉద్దేశించుంటే నీకు దేవుడు ఈ సమయం ఇచ్చి ఉండాలి. వాస్తవా కాదా? అసలు అంటే దేవుని యొక్క కార్యాలు మనం లోతుగా గ్రహిస్తే, ఇంత ప్రేమ నా మీద, ఇంత దయ మా ఊరి మీద, ఇంత కరుణ స్త్రీలమైన మమ్మల్ని ప్రేమించేదని మీరు గుర్తెరగాలి. మీకు కౌంట్ చేసుకోవాలి. ఇంత ప్రేమ అనేదానికి మనకు సరిపోదు. ఆయన ఆయన ప్రేమ ఎంత లోతు ఎత్తు వెడల్పును గ్రహించలేము. అంత గొప్పదైనటువంటి గొప్ప దేవుడు మన దేవుడు.
చూస్తే ఆకాశం వైపు చూస్తే నువ్వు ఆ చివరి కనీసం ఆకాశం కొంతమంది అది ఆకాశం అంతా చూస్తారు. మనం ఒక చాపను వేసుకుంటే చాపను చుట్టగలము, ఆకాశం చుట్టగలమా? అంత పెద్ద ఆకాశం చేశాడు ఎవరండి? ఏసయ్య. ఇప్పుడు ప్రపంచాన్ని అంతటి కూడా అసలు సూర్యుడిని చంద్రుడిని చేస్తాడు దేవుడు. అసలు ఒక ఒక బల్బ్ వేస్తేనే ఇంతవరకే వెళ్తారు, మళ్ళీ నెక్స్ట్ వెళ్తే చీకటే. మానవుని యొక్క జ్ఞానం అది. కానీ దేవుని జ్ఞానం ప్రపంచాన్నంతా వెలిగించే సూర్యుడిని ఇచ్చాడు దేవుడు మనకి. అంత గొప్ప దేవుడు మన దేవుడు కదా, అంత గొప్ప దేవుడు. తర్వాత చూస్తే నేను ప్రతి మానవాళ్ళు కొన్ని కోట్ల మంది ప్రజ రైతులు పంటలు పండిస్తున్నారు. సరే, వాటర్ లేవు, వర్షాలు పడలేదు, నీళ్లతోనే పండిస్తున్నారు, మోటార్లతోనే పండిస్తున్నారు. మరి ఆ నీళ్ళు ఎక్కడివి? భూమిలో స్టోరేజే కదా. అదెవరు చేస్తారు? భూమిలో వాటర్ స్టోరేజ్ చేస్తుంది ఎవరు? దేవుడే. అసలు ఆయన ఎంత బలవంతుడు తెలుసా, ఎంత జ్ఞానవంతుడు తెలుసా? ఆయన ప్రజ్ఞకు అందరూ ఆశ్చర్యపోయారంట. అంత జ్ఞానవంతుడు మన దేవుడు. అంత గొప్ప దేవుడు నిన్ను ప్రేమించేది గుర్తుపెట్టుకో. మళ్ళీ అందరు పంటలు వేస్తారు, వర్షాన్ని ప్రతి పొలానికి దేవుడు ఏం కురిపిస్తున్నాడు? వర్షం. అసలు ఒక్క డ్రాపు ఒక బిందె మహా అంటే ఒక బిందె నీళ్ళు పోస్తాం, రెండు బిందెలు నీళ్ళు పోస్తాం, సరే వంద బిందెలు పోస్తారనుకో, మిగతాది ఎన్ని టన్నుల వర్షం అండి, కుంభవర్షాలండి దేవుడు కురిపించేది. ఆ జ్ఞానవంతు ఆ జ్ఞానవంతుడు ఎవరండి అసలు? ఏసయ్యానండి. అనండి అండి అందరూ ఏసయ్యని. ఏసయ్యే, ఏసయ్యే. ఆకాశం మహాకాశం పట్ల జాలినటువంటి గొప్ప దేవుడు అండి మన దేవుడు. ఆ దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచున్న అమరత్వం కలిగిన అమరవీరుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. కోటి తేజ సూర్యమయం కంటే గొప్ప వెలిగినటువంటి గొప్ప వెలుగు కలిగినటువంటి గొప్ప దేవుడు నిన్ను అనండి, నిన్ను, నన్ను, అందరినీ అందరినీ ప్రేమిస్తాడు. అంత గొప్ప దేవుడిని కలిగి ఉన్నాం మనం. ఎంత ధన్యులు అండి మనం, అంతే కదా? ఎంత ధన్యులు అండి మనం. అంత దేవుని గురించా నేనా నేనా ఆ దేవుని గురించి ప్రకటించేది? నా జీవితం అది సరిపోయింది. ఏడుపు వస్తుంది నాకు. దేవా, ఖచ్చితంగా ఇంటికి వెళ్ళి ఏడుస్తాను నేను ప్రేయర్లో కూడా. ఇంత గొప్ప పరిచర్య చేసి ఇంట్లోకి వెళ్ళినప్పుడల్లా ఏడ్చుంటాను, దేవా నేనా నాయన నీ పరిచర్య చేయడానికి అర్హురాల్ని, ఈ మంటి గట్టానైనా నన్ను నువ్వు అప్ప పిలుచుకుంది, నమ్మి దేవదూతలకు కూడా ఇవ్వలేదయ్యా గొప్ప పనిని, మంటి పెంకు లాంటి నన్ను నమ్మి నాకిచ్చావా నాయన గొప్ప పరిచర్యని, నేనా తండ్రి దీనికి అర్హురాల్ని? ఎరుగను జనం మధ్య, ఎరుగను ప్రజల మధ్య నీ సొత్తైన బిడ్డలుగా చేసుకొని నాకు ఒక ఆత్మ సంబంధమైన బంధాన్ని ఇచ్చి నీ మాటలు ప్రకటించే ధన్యత నాకా ప్రభా ఇచ్చింది. నీ మాటలు వినే ధన్యత నీ బిడ్డలకా ప్రభా ఇచ్చింది. మేమా దానికి యోగ్యులము?
ఆరాధిస్తుంటే ఎంత ఆనందం అసలు, దుఃఖం ఆగదు. అవునా? ప్రేమగల దేవుడు, దయగల దేవుడు, అంత గొప్ప జ్యోతిర్మయుడై ఉండి, రాజులకు రాజు అయి ఉండి, ప్రభులకు ప్రభు అయి ఉండి, సర్వశక్తి గల దేవుడై ఉండి, మహత్తుగల మాట చేత సమస్తమును కలుగజేసిన వాడు గొప్ప దేవుడై ఉండి ఈరోజు నీ హృదయంలో స్థానాన్ని కోరుతున్నాడు తెలుసా? నీ అంతరంగ హృదయంలో ఏం కోరుతున్నాడు ఆయన? మరి హృదయ అంతరంగ జీవితంలో, నీ హృదయమైన ఈ ఆలయంలో, ఈ గుప్పెడంత నీ గుండెలో, ఈ ఈ ఆలయంలో యేసయ్యకు స్థానం ఉందా? ఈ రెండు వేల ఇరవై ఆరులోనైనా ఆయన కొరకు జీవిస్తానని తీర్మానం చేసుకొని రా ప్రభు నా హృదయంలో నివసించిన ఒక్కసారి నాన్న ఆహ్వానించినావా? పిలిచినారా? పిలిచినారా? చెప్పు లక్ష్మక్క, పిలిచినా? పిలుస్తారా? పిలుస్తారా? పిలిచినారక్క?
పిలిచిన ఒక.
పిలిచినారా? శ్రావణకులు పిలిచినావా? పిలిచినారు. మీరందరూ పిలిచారా అక్క? నీ అంతరంగ జీవితంలో యేసయ్య ఉంటే నీ జీవితం ధన్యమే, నీ జీవితము ధన్యం, ఆనందం, సంతోషం. ఆహా ఏమానందం, ఆహా ఏమానందం చెప్ప శక్యమా, ఆహా నా రాజాకు యేసునే రుధిరము, నా రుధిరములో మన్నించి వేసేను. ఆహా ఏం ఆనందం, ఆహా ఎంత సంతోషం. ఎవరు? యేసయ్య మన హృదయంలో ఉంటే సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా శక్యమైన సంతోషం, చెప్పనా శక్యమైన సంతోషం. ఎప్పుడు సంతోషం? యేసయ్య మన హృదయంలో ఉన్నప్పుడు కదా, యేసయ్య మన హృదయంలో ఉన్నప్పుడు. ఈ సంతోషము నీకు కావలినా, ఈ సంతోషము నీకు కావలినా, ఈ సంతోషము నీకు కావలినా, నేడే యేసును దాకురము, నేడే యేసును దాకురము, సంతోషమే సమాధానమే, సంతోషమే.